ఇక్కడ పేషెంట్ దగ్గరకు వచ్చి నీకు తగ్గిపోవాలనుకుంటున్నావా అని అడిగేటువంటి ఆ ప్రశ్న వాస్తవంగా హాస్యాస్పదమైంది. కానీ యేసుప్రభు అడిగాడు ఆ మాట. ఎందుకు అడిగాడు అంటే దానికి ఒక కారణం ఉంది. ఏమిటి ఆ కారణం అంటే, బైబిల్ గ్రంథంలో కీర్తన నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం చూడండి. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఇది స్తోత్రం చెప్దాం గట్టిగా. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. ఆ పేషెంట్, ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల జబ్బు చేత బాధపడుతున్న ఆ పేషెంటు అప్పటికి బహుకాలం నుంచి అక్కడ ఉన్నాడు కదా. వాస్తవంగా ఏ మనిషికైనా ఆశ ఎంతకాలం ఉంటుంది సోదరా? ఇబ్బందికర పరిస్థితుల్లో జబ్బుతో బాధలతో నలిగిపోతున్న వాళ్ళకి ఆశ ఎంతకాలం ఉంటుంది? ఎంతకాలం నిరీక్షణ ఉంటుంది? ఓ సమస్య వచ్చింది, ఓ జబ్బు వచ్చింది అనుకుందాం. ఒక నెల ఓపిక పడతారు తగ్గిద్దిలే అని, తగ్గల. రెండో నెల ఓపిక పడతారు తగ్గిద్దిలే అని, తగ్గల. ఆరు నెలలు తగ్గిద్దిలే, తగ్గల. సంవత్సరం తగ్గిద్దిలే అనుకుని ఓపిక పట్టారు, తగ్గల. ఇప్పుడు రోజులు గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఆశలు చల్లారిపోతాయా, కొత్త ఆశలు చిగురిస్తాయా? ఒక్కసారి మీరు ఆలోచించి చెప్పండి నాకు. తన పరిస్థితులలో ఏమాత్రం మార్పు రానప్పుడు, తన పరిస్థితులలో ఏమాత్రం తను ఎదుర్కొంటున్న శోధనలో తనకు జయం రానప్పుడు, రోజులు గడిచిపోతా సంవత్సరాలు గడిచిపోతా ఉన్నప్పుడు ఆశలు ఉడిగిపోతాయా లేకపోతే కొత్త ఆశలు చిగురిస్తాయా? ఒక్కసారి చెప్పండి నాకు స్ట్రైట్గా. ఆశలు చల్లారిపోతాయి. ఉద్యోగం కోసమే ఒకడు ప్రయ ప్రయత్నం చేశాడు అనుకుందాం. పాపం చదువు అయిపోయిన దగ్గర నుండి తిరగటం మొదలుపెట్టాడు ఉద్యోగం కోసం. ఒక సంవత్సరం అయిపోయింది రాలా, రెండేళ్ళు అయిపోయింది రాలా, మూడేళ్ళు అయిపోయింది రాలా, నాలుగేళ్ళు అయిపోయింది రాలా, ఐదేళ్ళు అయిపోయింది రాలా. సంవత్సరం గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఇక జాబ్ వచ్చిద్దన్న ఆశ ఎక్కువైద్దా, నిరాశగా మారిపోయిద్దా? చెప్పండి కొంచెం. లైవ్లో ఉన్నవాళ్ళు కూడా సమాధానం ఇవ్వండి చురుగ్గా. ఖచ్చితంగా చల్లారిపోతారు. ఇది మనుషుని యొక్క సైకాలజీ, అవునా? కానీ ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బు చేత శోధింపబడిన వాడు మనందరికీ తిరుగులేని మాదిరి ఒకటి ఇస్తున్నాడు. ఏమిటా మాదిరి అంటే, వీనిలో ఆశ అప్పటికి కూడా చావాల. అది అర్థమైందా? ముప్పై ఎనిమిది ఏళ్ళు అయిపోయినా అసలు నా ఒకవేళ నేను ఆ పొజిషన్లో ఉంటే, యథార్థంగా చెప్తున్నా, నా మట్టుకు నేను ఆయన పొజిషన్లో ఉంటే పొరపాటును కూడా నాకు ఆశ ఉండదు, నిరీక్షణ ఉండదు ఉండదు. ఏంది ఆశ? ఒక ఏడు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఏకంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల. అరే బతుకంతా అక్కడే తెల్లారిపోయా, ఇంకా బాగుపడి మాత్రం లాభం ఏందంట అనే మైండ్ వచ్చిద్దా రాదా? కానీ అతని ఆలోచన చూడండి, యేసు ప్రభు అతన్ని ప్రశ్నించడం వెనక అతని ఉద్దేశం మనకి వెల్లడవుతుంది. ఏమంటున్నాడో తెలుసా? అతడున్న బలహీనత చేత, జబ్బు చేత అతడు రాజీ పడలా. రాజీ పడటం అంటే ఏంటో తెలుసా? ఆశలు వదిలేసుకోవటం, నిరీక్షణ కోల్పోవటం, నిరాశకి వెళ్ళిపోవటం, ఇక ఇక ఇంతేనా జీవితం అనుకోవటం. చాలామంది అనుకుంటున్నారుగా, ఇక ఇంతేనా బతుకు, ఇక ఇంతేనా జీవితం, ఇక తప్పదు, ఇక ఈ జీవితం ఇటపోవాల్సిందే, ఇక ఇది ఇంతే. వారు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, బలహీనతలు కావచ్చు, దోషాలు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏ అది భౌతికమైనవైనా కావచ్చు, ఆధ్యాత్మికమైనవైనా కావచ్చు. కొంతమంది పోరాడి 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 ఆశలు ఉడిగి, నిరాశలు మిగిలి, నిరీక్షణ కోల్పోయి పరిస్థితులతో రాజీ పడిపోయిన వాళ్ళందరికీ వీడి ఉదంతం ఒక సవాల్. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఎవరి ఉదంతం? ఈ ముప్పై ఎనిమిదేళ్ల పేషెంట్ లైఫ్, అతని జీవిత ఉదంతం అందరికీ సవాల్. ఏమని సవాలో తెలుసా? నా అంత దీర్ఘకాలం మీలో నిరీక్షణ గలవాడు ఎవడైనా ఉన్నాడా? నా అంత దీర్ఘకాలం ఆశలు చావకుండా, నిరాశ అనే ఊబిలోకి దిగకుండా ఇంకా ఆశ కలిగి ఉన్నోళ్ళు ఎవరైనా మీలో ఉన్నారా? ఉంటే సవాల్. ఉన్నారేమో చూపించండి సవాల్ అని అతడు ఇప్పటికీ అనేకులకు సవాల్ విసురుతున్నాడు. ఆ సంగతి మనకు అర్థం కావటానికే ప్రభు ఆయన ఆ మాట అడిగాడు. చాలామంది రాజీ పడిపోయారు పరిస్థితులతో, పాపంతో రాజీ పడిపోయారు. పోరాడి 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 ఆ ఇక మానలేనులే, నా వల్ల కాదులే అని రాజీ పడిపోయారు. కొంతమంది సమస్యలతో రాజీ పడిపోయారు. ఆ ఎంత పెనుగులాడినా బయటపడే దాఖలాలు ఏం కనపడట్లేదు, ఇక ఈ జీవితం ఇంతేలే అని రాజీ పడిపోయారు. కొంతమంది చావటానికి ఆలోచన చేసుకుంటున్నారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకు ఈ పరిస్థితులు మారవు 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 అనే నిరాశ ఊబిలోకి వెళ్ళిపోయి కొంతమంది వాటితో రాజీ పడితే, కొంతమంది వాటిని గెలవలేక, వాటితో రాజీ పడి బ్రతకలేక ప్రాణం తీసుకోవాలి అనే ఆలోచన చేస్తున్నారు.
ఇక్కడ లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ మాటలు దేవుడు చెవిలో అందించునుగాక. హృదయ చెవిలో లేకపోతే అంతరంగ చెవిలో దేవుడు వీటిని నాట చేయునుగాక. ప్రియులారా, అతని నుండి నేను నేర్చుకున్న పాఠం ఏమిటో చెప్తున్నాను. ముప్పై ఎనిమిది కాదు, అతను ఇంకా డెబ్బై ఎనిమిది అయినా సరే అతని ఆశ చావదన్నట్టుంది. అతని నిరీక్షణ, అతని విశ్వాసం, అతని ఆశ. ఇకపోతే యేసయ్య ఎందుకు అడిగాడు అంటే ఒక చిన్న కారణం ఉంది. ఆ క్షణాన యేసు ప్రభు వాని జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు. ఒక అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు మన జీవితంలో ఒక అద్భుతం చేయటానికి పూనుకుంటే దాన్ని స్వతంత్రించుకోవటానికి మన దగ్గర ఒకటి కావాలి. దాని పేరు విశ్వాసం. అర్థమైందా? దేవుడిచ్చేది ఏదైనా మనం ఎలా పొందగలమంటే విశ్వాసం అనే పాత్ర ద్వారానే పొందగలం. విశ్వాసము లేకపోతే దేవుడిచ్చేవి మనం స్వతంత్రించుకోలేం సోదరులారా. దేవుడిచ్చేవి మనం స్వతంత్రించుకోవాలంటే విశ్వాసము మనకు ఒక పాత్రలాగా ఉపయోగపడిద్ది. నా చేతిలో గ్లాసు ఉంది, గ్లాసులో అమృతం ఉంది. ఇది అమృతమైనా నీకు నేను పోస్తాను బాబు అని అంటే దీన్ని నువ్వు తీసుకోవడానికి ఒక పాత్ర కావాలి కదా, అవునా? కాబట్టి దేవుడిచ్చేటువంటి సమస్తము కూడా పొందుకోవటానికి మనకు ఉపయోగపడే పాత్ర పేరు విశ్వాసము. చూడండి, నీళ్ల మీద యేసయ్య నడుస్తుంటే పేతురు ఆవేశపడి, ప్రభువా నేను కూడా నడుస్తాను అన్నాడు. ఓకే, నడవమన్నాడు యేసయ్య. యేసయ్య మాట తీసుకొని పేతురు నీళ్ల మీద నడక మొదలుపెట్టాడు. అప్పుడు దేన్ని బట్టి నీళ్ల మీద నడిచాడు అనుకుంటున్నారు ఒకరు చెప్పండి మీరు? దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టే కదా నీళ్ల మీద నడిచాడు. ప్రభు వైపు చూస్తా, ప్రభువా స్తోత్రం దేవా అనుకుంటా చక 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 నడిచాడు. యేసయ్య వైపు చూచాడు, యేసునందు విశ్వాసం ఉంచాడు. మరి వాస్తవంగా శరీరాన్ని ముంచి పడేసే నీళ్లు అతని దేహాన్ని ముట్టలేకపోయినాయి. ప్రకృతి ధర్మానికి విరుద్ధమైన ప్రక్రియ జరుగుతుంది అక్కడ. పేతురు మానవ దేహం నీటిలో మునగలా, నీళ్ల మీద తేలి ఆడుతుంది, అడుగులు పడుతున్నాయి, నీళ్ల మీద రోడ్డు మీద నడిచినట్టు నడుస్తున్నాడు. బాగుంది. కొంచెం దూరం నడిచాడు. ఈలోపు గాలిని చూచి భయపడి అనుంది. గాలి ఎట్ట కనపడిందండి ఆయనకి చూడటానికి? కానీ రాసుంది బైబుల్ అట్లనే, గాలిని చూచి భయపడినందున అతడు మునిగిపోసాగాను. గాలి ఎట్ట కనపడింది? మీకు ఎప్పుడన్నా కనపడిందా గాలి?
నాకెప్పుడు కనపడలే, మరి పేతురికి ఎట్ట కనపడింది? గాలిని చూచి భయపడి అన్నాడు. ఎక్కడుందయ్యా అది? మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై అంటే గుర్తు రాసుకోండి. ఉందా అక్కడ? ఉందా లేదమ్మా? అతడు గాలిని చూచి భయపడి అని అదిగో వేసాడు చూడు స్క్రీన్ మీద. గాలిని చూచి భయపడి. గాలి ఎట్ట కనపడింది ఆయనకి? మనకు కనపడింది గాలి, ఆయనకి ఎట్ట కనపడింది? <laughs> గాలి అంటే గాలి కాదండి, గాలి లేపిన అల. పక్కన ఈయనేమో నీళ్ల మీద నడుస్తున్నాడు, కొన్ని లక్షల క్యూసెక్కుల నీటి మీద ఇతను నిలబడి ఉన్నాడు. కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు ఇతన్ని ముంచలేకపోయింది ముంచలేకపోయింది. పక్కన లేచిన కొద్దిపాటి నీళ్లు అతన్ని ఏం ముంచుతాయి? కానీ అప్పటిదాకా యేసు వైపు చూచేవాడు ఇటు పక్క లేచిన అలను చూచి భయపడి ఆ విశ్వాసాన్ని కోల్పోయాడు. ఎప్పుడైతే విశ్వాస విషయమై బలహీనపడ్డాడో మునిగిపోవటం మొదలైంది. ఇప్పుడు చెప్పండి, పేతురు నీళ్ల మీద నిలిచి నడవటానికి ఆధారమైంది ఏమిటండి? దేవుని శక్తా? మరి ఇంకొకట? దేవుని శక్తే తమ్ముడు. దేవుని శక్తి దేని ఆధారంగా నిలబెట్టింది పేతురుని? అది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీకు వాయిస్ వినపడుతుంది, నా ముఖం కనపడుతుంది. దేని ఆధారంగా? యూట్యూబ్లో ఈ ఛానల్ ఆధారంగా, అవునా? శాటిలైట్ ఆధారంగా. నేను మీ మధ్యలో కూర్చొని మీతో పాటు కలిసి వాక్యం మాట్లాడటానికి, నా ముఖం మీ ఇంట్లో కూర్చొని ఉన్నట్టుగానే చూడటానికి మనకు మాధ్యమంగా ఉపయోగపడింది శాటిలైట్, అవునా? తర్వాత యూట్యూబ్ ఛానల్. ఇదంతా కూడా దేవుని శక్తి మనం పొందుకొని నీళ్ల మీద నిలిచి నడవటానికి దోహదపడే విశ్వాసము గురించి నేను చెబుతూ ఈ మ్యాటర్ మీకు అందించాను. జస్ట్ ఎగ్జాంపుల్గా నేను మీ మధ్యలో కనబడటానికి ఈ వస్తువులు ఎలాగైతే వాహకాలుగా ఉపయోగపడ్డాయో, దేవుని శక్తి మనలో పనిచేసి మనం మానవాతీతమైన క్రియలు జరిగించడానికి విశ్వాసము ఒక పాత్రగా ఉపయోగపడిద్ది, ఒక మాధ్యమంగా ఉపయోగపడిద్ది. ఎప్పుడైతే దేవుని శక్తిలో మార్పు లేదు, యేసయ్య శక్తిలో మార్పు లేదు, మరి మార్పు వచ్చింది ఎక్కడ? పేతురులో వచ్చింది. దేవుడు పంపే శక్తిని విశ్వాసము ద్వారా పేతురు సంపాదించుకున్నంత వరకు నీళ్ల మీద నిలబడ్డాడు. ఎప్పుడైతే దేవుని శక్తిని అవిశ్వాసము చేత లేక అపనమ్మిక చేత అల్ప విశ్వాసము చేత సందేహించాడో, దేవుని శక్తి అతనికి ప్రసరిస్తానే ఉంది, కానీ అతని పాత్ర చిల్లుబడ్డట్టు అయిపోయింది. ఇప్పుడు ఆ ప్రభావం అతని మీద నిలవకుండా అయిపోయింది. దేన్ని బట్టి? ఆయన అల్ప విశ్వాసాన్ని బట్టి. ఇప్పుడు దేవుని శక్తి మన మీద నిలిచి ఉండాలంటే ముందు మనకేం ఉండాలయా? విశ్వాసమే. అప్పుడే మనం దేవుని కార్యాలని, మానవాతీతమైన కార్యాలను చూడగలుగుతాం.
చివరికి యేసయ్య వచ్చి నీళ్ళల్లో మునిగిపోయేవాడిని పైకి లేపేమన్నాడు? అల్ప విశ్వాసి, అవిశ్వాసి అనలా, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? చూసారా ఏమన్నాడు? నువ్వు సందేహం లేనంత వరకు, విశ్వాసం ఉంచినంత వరకు మునగలేదు, ఎప్పుడైతే డౌట్ పడ్డావో మునిగిపోయావు అని. అంటే అప్పటిదాకా పేతురుని నీళ్ల మీద నిలబెట్టిన దేవుని శక్తి, పేతురు ఎప్పుడైతే డౌట్ పడ్డాడో పేతురు మీద అది పనిచేయటం ఆగిపోయింది. ఎంత డేంజరో చూడండి. మనం దేవుణ్ణి సందేహిస్తే చేతులారా దేవుని ప్రభావం మన మీద పనిచేయకుండా మనమే అడ్డుకట్టలు వేసుకున్న బుద్ధిహీనులం అన్నమాట. అర్థమైందా నేను చెప్పింది? తేటగా అర్థం చేసుకోవాలని మనవి. కాబట్టి ఇక్కడ ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బుతో కదలలేక మెదలలేక పడి ఉన్న వాణ్ణి ప్రభువు అతన్ని లేపి నిలిపి నడపాలనుకున్నాడు. అనుకొని ఇప్పుడు ఆయన శక్తిని వాని మీద ప్రసరింపజేస్తాడు. ఆ శక్తిని స్వతంత్రించుకునే విశ్వాసం అతనిలో ఉండాలి. ఎందుకంటే ఆ విశ్వాసాన్ని వెల్లడి చేసే క్రియ ఒకటి చెయ్యాలి అతను. అక్కడ ఏం చేయాలో తెలుసా? యేసు ప్రభు అతని వైపు చూచి నీవు లేచి నిలిచి నడో అంటాడు. ఇప్పుడు ఆశ లేనోడికి నిరీక్షణ లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం ఆశను పుట్టిస్తుంది, ఆశ నిరీక్షణను పుట్టిస్తుంది. ఓ స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. విశ్వాసం ఆశని, ఆశ నిరీక్షణను పుట్టిస్తుంది, నిరీక్షణ ప్రయత్నాన్ని కలిగిస్తుంది. మళ్ళీ చెబుతా వరుస క్రమం. విశ్వాసం ఆశను పుట్టించిద్ది, ఆశ నిరీక్షణను పుట్టించిద్ది, నిరీక్షణే ప్రయత్నాన్ని చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అతడు ప్రయత్నం చేయాలి. యేసు ప్రభు అతని దగ్గరకు వచ్చి, ఇదిగో నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు అంటాడు. అన్నప్పుడు వాళ్ళలో విశ్వాసం లేదనుకో ఆశ ఉండదు, ఆశ లేదనుకో నిరీక్షణ ఉండదు, నిరీక్షణ లేదనుకో ప్రయత్నం ఉండదు. ఏమంటాడో తెలుసా? ఇదిగో నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు అని యేసయ్య అంటే పగలబడి నవ్వుతాడు. ఏమని? భలే ఓళ్ళకున్నావయ్యా నువ్వు, ఏంది నేను లేవాలా, లేచి నిలవాలా, పరుపెత్తుకొని నడవాలా? అదే ఉంటే ఇదిగో ఇక్కడ సిట్టింగ్ వేసి ముప్పై ఎనిమిది ఏళ్ళు, ఏమేసి ఇక్కడ కూర్చోవటం మొదలుపెట్టి ముప్పై ఎనిమిది ఏళ్ళు అయింది.
ఇక్కడ చేతులు కాళ్ళు కదలటమే కష్టమైతే నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువు అంటున్నావే, అది కూడా ఒట్టి కూడా కాదు, మళ్ళా పరుపెత్తుకొని నడవమంటున్నావే. అంటాడా అనడా? ఆశ లేనోడు, విశ్వాసం లేనోడు అంటాడా అనడా? వాడు అలాగ విశ్వాసం చూపనప్పుడు దేవుని ప్రభావం పనిచేసిద్దా? వాని మీద పనిచేసిద్దా? చేయదో. మరి ఏదుంటే పనిచేసిద్ది? విశ్వాసమే. ఆశ్చర్యం అక్కడ. ఎంత ఆశ్చర్యం అంటే ముప్పై ఎనిమిది ఏళ్ళు వాడి పరిస్థితి మారకపోయినా ఆశ చావలా. రే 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 ఈరోజు కొంతమంది పరిస్థితులు ఎట్లుంటాయి అంటే వాళ్ళు అనుకున్నే జరగలేదు అనుకో, ఏదో ఒక ఒక నెల, రెండు నెలలు, ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, ఇంకెందుకు బతకటం, ఏం జరగట్లా, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది, నా బతుకింతే, నా బతుకు మారదు, నేను ఇంతే, ఇక నేను వేస్ట్, అది ఇది అని. అరే రే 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 వాళ్ళు గందరగోళం అయిపోయి ఇంటి మొత్తాన్ని గందరగోళం చేస్తారు. ఉన్నారా లేరా అట్లాంటి వాళ్ళు? మీరు చెప్పండి, యథార్థంగా చెప్పండి. కొంతమందికి ఊరక దడెక్కువ, వాళ్ళకి అన్ని అనుకూలంగా ఉన్నంత వరకు హ్యాపీగా ఉంటారు. ఏ కొంచెం తేడా పడ్డా సరే అయిపోయింది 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 మొత్తం అయిపోయింది మొత్తం అయిపోయింది, ఇంటి మొత్తాన్ని చావు కొడతారు. వీళ్ళు ఒక దడేశ్వరులు, నిరాశ ఎక్కువ. ఏమయ్యా వాళ్ళు వింటున్నారా? మాట్లాడవేను మరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయం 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 భయం, అప్పుడే అయిపోయి దిగజారిపోయిన మాటలు మాట్లాడతారు. నేను చెప్తున్నా, మనం నమ్మిన దేవుని శక్తి ఎరుగుదుము కదా. మన నిరీక్షణకు బోల్డంత ఆధారం ఉంది ఈరోజు యేసయ్యను బట్టి. కానీ అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మాడట. మనకు నిరీక్షించడానికి బోల్డన్ని కార్యాలు చేసిన కార్యాలు పుస్తకంలో రాసి మన చేతికిచ్చి, ఒరే బాబు ఇంతమంది జీవితాల్లో ఇన్ని చేసినోడిని నీ జీవితంలో కార్యం చేయలేనా అమ్మా, చేయలేనా నానా, ఎందుకు నిరాశపడుతున్నావు, ఎందుకు రాజీ పడిపోతున్నావు, ఎందుకు నీరుగారిపోతున్నావు, ఎందుకు అల్ప విశ్వాసలాగా అయిపోయావు, ఎందుకు దిగజారిపోయావు అని యేసయ్య అడుగుతున్నాడు. అరే రే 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 ఇంత పెద్ద దాదాపు ఇంచుమించు వెయ్యి పేజీల పైచిలుకు పుస్తకం నీకు ఇచ్చి అందులో నా కార్యాలన్నీ చూపించా కదమ్మా, ఆనాటి నా భక్తులకి ఏమున్నాయి ఆధారాలు? ఈరోజు ఇన్ని ఆధారాలు పెట్టుకొని కూడా నీకు ఇరవై నాలుగు డౌట్లు. పాపం ఆ రోజు నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు వాళ్ళు నన్ను నమ్మారు, నా యందు విశ్వాసం ఉంచి గొప్ప కార్యాలు సాధించారు. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిస్థితులతో రాజీ పడాలనుకుంటున్నావా? లేదు లేదు యేసయ్యా, నేను రాజీ పడను, నాకు ఇంకా నీ కార్యాల పట్ల ఆశ ఉంది, నేను నా ప్రాణం పోయిందాకా నా ఆశ చావదేసయ్యా అని ఎందుకన్నావు నువ్వు?
అనో ఈరోజు. హల్లెలూయా. నేను అదే పాడుకున్నా. వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. వేకువ కోసం కావలివాడు ఆశతో చూచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, కన్నీళ్ళలో నేనుంటాను, కలల ముగిసిపోతాను. కన్నీళ్ళలో నేనుంటాను, కలల ముగిసిపోతాను. యేసు నీ కోసం వెదిగే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. దేవునికి మహిమ. నేను పోగొట్టుకోనమ్మా. ఎన్ని బాధలైనా, ఎన్ని అగసాట్లైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎంత ప్రతికూల వాతావరణమైనా నాకు ఆశ చావదు యేసయ్య మీద. దేవునికి స్తోత్రం. కొంతమంది సేవకులకు పాపం ఆశలు చల్లారిపోయినాయి. హాయిగా నేను ఎంత కష్టపడ్డా నా సేవ ఇంతే, నా బతుకింతే, నా పరిచర్య ఇంతే, ఇక నేను ముందుకు పోయేది. ఆయన వాక్యంలో ఏం చెప్పాడు? ఆశ గలవారి ప్రాణమును తృప్తిపరుస్తానన్నాడు. ఆశ లేని వాని ప్రాణమును కాదు. ఆశ లేని వాని ప్రాణాన్ని తృప్తిపరచడానికి అది ఎట్ట కుదిరిద్ది? ఎట్ట కుదిరిద్ది? ఏం వాసు, కుదిరిద్దా? ఆశగల్లోనైతే ఏదైనా తృప్తిపరచవచ్చు, కానీ అసలు ఆశే వదిలేసిన వాడికి ఏం చేసి తృప్తిపరచాలయ్యా? మనం ఏం చేసినా కూడా ఏముందిలే అంటాడు, తృప్తి చెందుతాడా? కాబట్టి దేవుడు వెతుక్కుంటున్నాడు ఏంటో తెలుసా? ఆశ గలవారెవరు, విశ్వాసము గలవారెవరు, నా వైపు నిరీక్షించిన వారెవరు, నా కోసం ఆశగా కనిపెట్టుకున్న వారెవరు, నా కార్యాలు ఎదురు చూస్తున్న వారెవరు, ఎంతకాలం నిరీక్షిస్తున్నారు అని అన్ని పరిశీలనగా చూస్తా మనలో ఉన్న విశ్వాసము ఆశను పుట్టిస్తే, ఆశ నిరీక్షణను పుట్టిస్తే, ఆ నిరీక్షణ మనలో ప్రయత్నానికి సిద్ధపడుతుంటే దేవుడు ముచ్చట పడుతుంటాడు. బా, సుదీర్ఘకాలం నిన్ను పరీక్షించిన నా కార్యాల పట్ల నీ విశ్వాసం వీసుమంతైనా తగ్గలేదు బిడ్డ.
ఇంకా నేను మేలు చేస్తాననే ఆశతోనే ఉన్నావే నువ్వు, నీ ఆశ నాకు నచ్చింది, తప్పకుండా నేను తీరుస్తానని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు గట్టిగా. ఏం వెతుకుతాడు మనలో? ఖచ్చితంగా విశ్వాసం ఆశను పుట్టిస్తుంది. అతను అంటున్నాడు, అయ్యా అందులో పడితే బాగుపడతాను, ఈ ఈ రోజు వేస్తారు ఈ రోజు వేస్తారని ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి చూస్తున్నానయ్యా, ఎవరు ఏట్లా నన్ను? ఆశ్చర్యం యేసయ్యకి, అరే బాబు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఇంకా నీకు ఆశ ఉందా? ఇంకా బాగుపడతానన్న నమ్మకం ఉందా? చూడండి, నీలాగా నాలాగా నమ్మకాన్ని వదిలేలా, విశ్వాసాన్ని వదిలేలా, నిరీక్షణ కోల్పోలా. కొంతమంది కొన్ని పెట్టుకుంటారు, దేవుడు ఈ ఇందులోనే సాయం చేయాలి, ఇందులో చేస్తే చేసినట్టు, లేకపోతే ఇక లేనట్టే. ఇప్పుడు నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం ఇస్తేనే నాకు ఇంకా, లేకపోతే ఇంక లేదు. ఆహా, నువ్వు ఉద్యోగం చేస్తే అంటే ఒక ఒక దారి, ఒక తలుపు తెరిచారనమాట ఏసైకి. అన్ని తలుపులు మూసేశారు, ఒక తలుపు తెరిచి ఇదిగో ఉద్యోగం అనే తలుపు తెరిచాను, నువ్వు ఏం చేసినావు జాబ్ విషయంలోనే చేయాలి నాకు, ఇంక నువ్వు ఎట్లా చేస్తానన్నా కూడా కుదరదు, అది చేస్తేనే చేసినట్టు, లేకపోతే లేదు అని ఒక తలుపు తీసి పెడతారు. ఆయన అంటాడు, ఒరే నీ దరిద్రపు తెలివి తెల్లారా, నువ్వు ఉద్యోగం చేయటం కాదురా తిక్కలోడా, వందల మందికి నీ ద్వారా ఉద్యోగం ఇప్పించే స్థాయికి నిన్ను తీసుకెళ్దామని నేను ఆశపడుతుంటే ఈ దరిద్రపు తెలివితేటలేందిరా అంటాడు ఆయన. అవి వినపడవుగా మనకి. ఆ తలుపు తీసి పెడతాము, ఆ ఒక్క తలుపులో కూడా సాయం చేస్తే చేసినట్టు, లేకపోతే లేనట్టు. ఏమన్నా అర్థమైందా మీకు? ఇంత తేటగా చెప్పిన అర్థం కాకపోతే మీ కర్మ నేను చేయగలిగింది ఏం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి అన్ని వైపుల నుంచి ద్వారాలు తెరిచిపెట్టండి. నువ్వు అనుకున్న దారిలో కాకపోతే ఇంకొక రకంగా ఇంకొక దానిలో నీకు సాయం వచ్చేటట్టు చేస్తాడు. ఎట్లా వస్తే నీకెందుకు? ఆయన నిన్ను ఆదుకోవటం ఖాయం, ఆయన నిన్ను నిలబెట్టడం ఖాయం, ఆయన నిన్ను ఆదరించటం ఖాయం. అది కూడా తలగా, తోకగా కాదు, తలగా. ఆశ చావకూడదు. స్తోత్రం. ఏం కాకూడదు తమ్ముడా? అది సేవా జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, పాపాలను జయించే విషయంలో కావచ్చు. కొంతమంది వ్యసన పరులు ఉంటారు. చూసి పోరాడి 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 పాపం పసరు దాగొత్తాడు మానుకుందామని, ఇంజక్షన్ చేయించుకుంటాడు మానుకుందామని. ఒక త్రాగుడనే చెబుతున్నానండి, ఇంకా రకరకాల వ్యసనాలు ఉన్నాయిలే, మెట్టుకో త్రాగుడు వ్యవహారం చెబుతున్నా. తాయెత్తు కట్టించుకొచ్చాడు, ఇంజక్షన్ చేయించుకున్నాడు, పసరు తాగాడు, ఇవన్నీ ఎందుకు చేశాడు? మానుకోవాలనేగా, మానుకోవాలనేగా. పాపం కొంతమంది తాగితే ఏమొస్తాయో చెబుతారు. ఆ సంగతి ఆడికి కూడా తెలుసు తాగేవాడికి. తాగితే దెబ్బలు తగులుతాయి, తాగితే డబ్బులు పోతాయి, తాగితే అందరూ దెబ్బలు పెడతారు, అంటే తిడతారు, ఇవన్నీ చెబుతూ ఉంటారు. ఈ వాడికి తెలీదు. మనం కాదు అసలు, వాడు ఇంకా బ్రహ్మాండంగా ప్రసంగం చేస్తాడు. తాగుట వలన కలుగు నష్టములంటే మొత్తం వాడి అనుభవాలన్నీ చెబుతాడు. అది కాదు వాడిని మనం అర్థం చేసుకో, వాడు ప్రయత్నం చేస్తున్నాడా లేదా. కొంతమంది గుర్తిస్తారు భార్యలు, నాతో చెబుతారు, అన్నయ్య పాప ఆయన మానుకోవాలని శతవిధాలా పోరాడుతున్నాడు అన్నయ్య, పాప ఆయన వల్ల కావట్లేదు అన్నయ్య, పాప నాలుగు రోజులు ఇంట్లో కూర్చున్నాడు అన్నయ్య, ఆ దెయ్యం మొహం వాడు వచ్చాడు, వచ్చి తీసుకొని పోయి ఫుల్గా దాపుకొని తెచ్చాడు అన్నయ్య, వాడు చావుకొచ్చాడు అంటే ఎవరు? ఫ్రెండు. అర్థమైందా? అట్ట బాధపడ్డాడు అన్నారు నాకు చెప్పి. అంటే అతని ప్రయత్నం అతను చేస్తున్నాడు అని చెప్పినప్పుడు నేను అన్నాను, చెల్లెమా తప్పకుండా అతను మారుతాడమ్మా, ఎందుకంటే ఆ ప్రయత్నం అతనిలో ఉంది కదా, అది చూస్తాడమ్మా దేవుడు. ఇది మానేయాలన్న ఆశ ఉంది, దానికోసం అతని పోరాటం ఉంది, ఎప్పటికైనా మానుతానన్న ఆశ, నిరీక్షణ, ఆ విశ్వాసం అతనికి ఉంది కనుక దేవుడు తప్పకుండా అతన్ని నిలబెడతాడు చెల్లి అని చెప్తాను. అట్లా చాలామంది జీవితాల్లో మార్పులు చూశాను, వేల మంది మారిపోయారు. సంతోషంగా చెప్తున్నా, స్తోత్రం. వ్యసనం అది ఏ రకమైన బలహీనతైనా కావచ్చు, పోరాడుతున్నావు, మానుకోవాలి, అధిగమించాలి, ఎట్లనన్నా దాన్ని జయించాలని కుస్తీ పడుతున్నావు, నీ వల్ల కావటల్లా. అయితే ఇక నేను ఇంతే అని మాత్రం అనొద్దు, ఇక నేను ఇంతే కొనసాగుతాను అని మాత్రం అనొద్దు. ఆ ప్రయత్నంలో ఏది ఈ బలహీనతలను అధిగమించే ప్రయత్నంలో, ఆ పోరాటంలో నీ ప్రాణం పోయినా సరే నువ్వు గెలిచినట్టుగానే దేవుడు రాసుకుంటాడు. పోరాటం చేసినంత వరకు గెలుపు లిస్టులోనే ఉంటావు నువ్వు. పోరాటం ఆపినప్పుడు నువ్వు ఓడిపోయినట్టు రాస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అది ఏ విధమైన బలహీనత అయినా కావచ్చు, ఏ విధమైన లోపమైనా కావచ్చు, ఏ విధమైన పాపమైనా కావచ్చు, ఏ విధమైన బలహీనత అయినా కావచ్చు, నీలో ఆశ ఉందా, దీన్ని వదిలేయాలి, దీన్ని జయించాలి అనే పోరాటం, ఆ తపన, ఆ ఆకాంక్ష, ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ, ఆ ప్రయత్నం నీలో ఉన్నాయో లేవో తండ్రి చూస్తాడు. అవి దొరికినాయి అనుకో ఆయనకి, తప్పకుండా ఆయనే దర్శిస్తాడు. నువ్వు దాన్ని అధిగమించే శక్తి ఆయన ఇస్తాడు. ముప్పై ఎనిమిదేళ్లు సుదీర్ఘకాలం నిరీక్షించిన వాని నిరీక్షణ దేవదూత తీర్చల, దేవుడే దిగొచ్చి తీర్చాడు. కొట్టో కాపాడులు కొట్టి దేవుని మహిమపరచు.